M NEWS కి స్వాగతం. మండపేట మున్సిపల్ బడ్జెట్ సమావేశం చైర్మన్ పతివాడ నూక దుర్గారాణి అధ్యక్షతన జరిగింది. మండపేట మున్సిపల్ బడ్జెట్ 2024-25 సమావేశంలో పాల్గొన్న ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు, MLC తోట త్రిమూర్తులు, మిగిలిన కౌన్సిల్ సభ్యులు ఏకగ్రీవంగా ఆమోదించారు. అనంతరం మండపేట పట్టణంలో ఉన్న టిడ్కో అపార్ట్మెంట్లు 4000 మందికి ఇవ్వవలసి ఉండగా కొంతమందికే ఇచ్చారని, మిగిలిన వారికి ఎప్పుడు ఇస్తారని టీడీపీ కౌన్సిల్ సభ్యులు కాసిన కాశీ విశ్వనాథం ప్రశ్నించారు. త్వరలోనే లబ్ధిదారులకు అందజేస్తామని అధికారులు, అధికార పార్టీ సభ్యులు సమాధానమిచ్చారు. అపార్ట్మెంట్ల వద్ద మౌలిక సదుపాయాలు లేవని ఎమ్మెల్యే వేగుళ్ల ప్రశ్నించగా MLC తోట త్రిమూర్తులు అధికారులను పనులు ఎందుకు పూర్తి చేయలేదని, ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే ఎలాగని అధికారుల తీరుపై తీవ్ర అసహనం వ్యక్తం చేశారు.
2 అనుసరించి మండపేట పురపాలక సంఘ సాధారణ నిధులు తయారు చేసిన 2023-24 సంవత్సర సవరించిన బడ్జెట్ మరియు 2024-25 సంవత్సరపు ఆదాయ వ్యయ అంచనాలు వివరణతో కూడిన ముసాయిదా బడ్జెట్ను 1965 సంవత్సరం ఆంధ్రప్రదేశ్ పురపాలక సంఘ చట్టములందరి సెక్షన్ 126 మరియు బడ్జెట్ రూల్స్ ప్రకారం కౌన్సిల్ వారి ఆమోదములకు సమర్పించింది.
నుంచి షెడ్యూల్ క్యాస్ట్కి ఎంత, షెడ్యూల్ ట్రైబ్కి ఎంత, స్త్రీ శిశు సంక్షేమ కార్యక్రమాలకి ఎంత, దివ్యాంగులకి ఎంత చెప్పించారు కదా. రివైజ్డ్ బడ్జెట్లో దేనికి ఎంత ఖర్చు అయింది చూపించారా? సార్ ఆ పేజీ చెప్పండి చూస్తాం. మీరు చూపించే ఉంటారో ఏ పేజీలో ఉందా?
అయిందన్నది అసలు ఎక్స్పెండిచర్
అది కాదమ్మా, ఇప్పుడు మనం ఇదే రకంగా మనం గత సంవత్సరంలో కూడా చూపించి ఉంటాం.
చూపించాం సార్.
మరి ఇప్పుడు దాంట్లో ఎంత ఖర్చు అయిందో మన దీంట్లో లేదా లేదా ఖర్చు అవ్వలేదా?
ఉంది సార్, ఖర్చు అయింది కానీ సార్ రోడ్లలోనే మళ్ళీ అవి కలిపేసాం సార్, విడిగా చూపించలేదండి.
అదే మరి ఇంకెందుకు మరి ఇప్పుడు బడ్జెట్ విడిగా చూపించారు అప్పుడు.
అవును సార్, ఇప్పుడు
మరి బడ్జెట్ విడిగా చూపించినప్పుడు ఆ అమౌంట్ ఖర్చు పెట్టామా లేదా?
రోడ్లకి ఉంది సార్, అందులో రోడ్లకి 40 లక్షలు ఖర్చు అయినా చూపించాం కదా సార్.
ఏదమ్మా?
అందులో కొంత కాంపోనెంట్ మేము సెపరేట్గా వర్కింగ్ షీట్ చేసుకున్నామండి. 40 లక్షలు 15 లక్షలు అంతే ఎస్సీ ఏరియాకి అయినాయి.
అదేనమ్మా, అది ఇందులో ఏ పేజీలో ఉంది అంటే నా అంచనా అయితే మీరు చూపించుంటారని అనుకుంటున్నాను, చూపించలేదని అనుకోవట్లేదు.
కలిపేసి
ఈ పేజీలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఏ పేజీలో ఉందో చూసి తీసి పెట్టుకుందామని అంతే.
కరెక్టే, చూపించాలి కదా అని.
అంటే లేదు
ఇందులో చూపించలేదు సార్, యాక్చువల్స్లో తీసుకున్నాం డైరెక్ట్గా కలిపి తీసేసుకున్నాం సార్.
కాదమ్మా, చూపించాలి కదండి, చూపించాలి.
చూపించాలి,
మరి మీరు అలాట్మెంట్ ఇచ్చారు, మరి అలాట్మెంట్ ఇచ్చారు మళ్ళీ కలిపేసుకుంటే ఎలాగా?
అంటే ఇక్కడ ఉన్నాయి, నెక్స్ట్ ఫార్వర్డ్ చేస్తారు సార్.
అంటే ఖర్చు పెట్టలేదు రూపాయి కూడా అని మీరు చెప్పింది తప్పు. ఆ అమ్మాయి ఏం చెప్తుందంటే, అమ్మ ఏమనుకోకమ్మా, అమ్మాయి అని ఆ మేడం గారు ఏం చెప్తున్నారంటే, ఆవిడ చెప్పేది మేము ఎడదీసి చూపించలేదు తప్ప ఖర్చు పెట్టామంటున్నారు.
ఖర్చు పెట్టాం సార్.
మీరేమంటున్నారు, కొత్తదాన్ని బ్రాకెట్లో రాకేస్తామంటున్నారు. అంటే ఖర్చు పెట్టినట్టు. మీ ఇద్దరు ఒకదానికొకటి రివర్స్ నెగిటివ్.
లేదు లేదు సార్, లేదు సార్. ఓవరాల్ ఫండ్స్లో 15% వాళ్ళు
అమ్మ అంతే కదమ్మా చెప్పింది, మరి ఏంటో చెప్పండి.
ఖర్చు అయింది.
15% ఖర్చు పెట్టిన దాంట్లో ఏమేమి దేనికి దేనికి ఖర్చు పెట్టారు?
దేని ఖర్చు పెట్టారు, అంటే ఎక్కడ చూపించారు బడ్జెట్లో?
ఏదో రోడ్లకి వీటికి
15% ఎస్సీ ఏరియాలో ఇయర్ మార్క్ చేసినటువంటిది కదా అది.
సార్. అవును సార్.
ఊరికి మాత్రం
ఇయర్ మార్క్ చేసిన దాంట్లో ఖర్చు పెట్టావా, క్యారీ ఫార్వర్డ్ అవుతుందా, ఇప్పుడు ఆ డబ్బులు ఏమైనా ఉన్నాయా లేదా అనేటువంటిది చెప్పాలి.
ఆ స్టేట్మెంట్ లేదండి.
అది దీనికి పెద్ద బుర్ర బద్దలు కొట్టుకుని ఆలోచించాల్సింది ఏం లేదు.
ఆ స్టేట్మెంట్ లేదు. లేదు సార్.
ఒక హెడ్ కింద ఇంత అమౌంట్ అని చూపించారు మీరు.
అవును సార్.
ఆ హెడ్ అయినటువంటి అమౌంట్ ఖర్చు అయిపోయిందా, ఇంకా అదనంగా ఏమైనా అయిందా, లేకపోతే మిగిలితే ఇప్పుడు క్యారీ ఫార్వర్డ్ అవుతుందా ఏంటి?
అది స్టేట్మెంట్ ఉంది సార్ విడిగాని చూపిస్తాను.
మరి బడ్జెట్లో పెట్టాలి కదా.
స్టేట్మెంట్ కింద తీసుకురావాలి కదమ్మా మీరు.
మామూలుగా ఓవరాల్గా కలిపి తీసుకున్నాం సార్ ఎక్స్పెండిచర్
అమ్మా
అమ్మా ఒకసారి ఉండండి ప్రభుత్వ గారు.
ఎక్స్పెండిచర్ క్యాపిటల్కి కలిపి తీసుకున్నాం.
అమ్మా సాధారణంగా దీనికంటే ఎక్కువ ఖర్చు పెడతాం, కానీ చూపించాలి అది ఎక్కడో చోట.
అవును సార్.
అది అంటే నేను చూపించారని అనుకుంటున్నాను, ఇంకా ఎక్కువ ఖర్చు పెడతాం సాధారణంగా, ఎప్పుడు కూడా ఎక్కువ ఖర్చు పెడతాం, కానీ అది మీరు
15% ఖర్చు పెడతాం.
సెపరేట్గా చూపించాను.
చూపించాలి.
అది చూపించలే.
అధికారిగా ఆయన వచ్చారు. ఆయన వచ్చి ఏం చెప్పారంటే, మేము ఎట్టి పరిస్థితుల్లోనూ 24వ తారీఖుకి అప్పచెప్పేస్తామండి, ఇంచుమించు 20కే చేసేస్తామండి. ఏంటి పెండింగ్ అంటే ట్రాన్స్ఫారాలు రావటం పెండింగ్ అంటే మా పని ఏం లేదు, రోడ్లు వేస్తాం చూడండి అని తీసుకెళ్ళి మాకు రోడ్లు చూపించాడు ఆయన. రోడ్లు పని జరుగుతుందో అది 2 రోజులు పూర్తి చేసి ఇచ్చేస్తున్నారు. ఎటు వచ్చి ఇంకా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కి సంబంధించి ట్రాన్స్ఫార్మర్లు రావాలండి. మేము వెంటనే ఏం చేసామంటే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్తో మీరు మాట్లాడండి అని చెప్పి అలాగే MLC గారి దృష్టికి తీసుకొస్తామని చెప్పడం జరిగింది. ఆ ట్రాన్స్ఫార్మర్ నిమిత్తం అక్కడ ఏదైతే ఉన్నాయో అవి నెక్స్ట్ ఇది సి బ్లాక్ మీరు అడిగింది, ఇప్పుడు మేము చెప్పింది కూడా సి బ్లాకే. తర్వాత నెక్స్ట్ ఏదైతే ఉన్నా అవి కూడా ఒకేసారి ఏర్పాటు చేద్దామని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. మేమేమన్నామంటే మాకు 25వ తారీఖు అన్నాం, 25 కాబట్టి నెలాఖరిగా ఇచ్చి తీరాలి ఎట్టి పరిస్థితుల్లో అని చెప్పి మేము కోరుతున్నాం. అది ప్రస్తుతం అలాగా పెండింగ్లో ఉంది. అది మరి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వారు చెప్పాలి. మళ్ళీ ఇంకొకసారి ఇంజనీర్ గారు మీరు ఇచ్చిన మాట ప్రకారంగా మేము చెప్పాం. ఎందుకంటే మేము ఇది చెప్పినప్పుడు పక్కనే డిపార్ట్మెంట్ అంతా ఉన్నారు, ఆయన చేత కూడా ఇదే మాట చెప్పించాం. ఆయన చెప్పిందే మేము చెప్పాం చైర్మన్ గారితో సహా. ఇది సభ్యులు ఆయన అడిగిన దానికి అవేళ జరిగింది ఏంటి అన్నది చెప్తున్నాను నేను.
మున్సిపల్ చైర్పర్సన్గా ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్ మీట్ చెప్పడం జరిగింది.
Okay okay, thank you.
ఈ 25వ తారీఖుని up చెప్తున్నామని అంటే పైగా మీరు అక్కడి నుంచి ఇచ్చినట్టున్నారు స్టేట్మెంట్ కూడా. మరి అప్పుడు మరి ఎందుకు అవ్వలేదన్నది అడుగుతుంటే రాజబాబు గారు సమాధానం చెప్తారు, మీ తరఫున చెప్పారు ఆయన. వాళ్ళు చెప్పింది మేము చెప్పామంటున్నారు తప్పించి దాని మీద అధికారులు ఏమన్నారు? రెండు, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ ఏదో మన ట్రాన్స్ఫార్మర్ అంటున్నారు. మొత్తం మీరు ఇచ్చేది రేపు 25, మొన్న 25 ఇస్తా అన్నది 6,000 చిల్లర ఇస్తా అన్నారా, లేకపోతే 4,064 ఇస్తా అన్నారా? దానికి చెప్పను.
ఓన్లీ సి బ్లాక్ ఒకటే అండి.
బి బ్లాక్ అంటే ఫస్ట్ పేజా సెకండ్ పేజా?
అదే అండి ఫస్ట్ పేజ్ 1,00,000 రూపాయలు కట్టినోళ్ళు అండి సి బ్లాక్ అండి. ఆ సి బ్లాక్ ఆయన చెప్పాడు ఇంజనీర్ గారు.
ఎన్నండి అయ్యి?
పక్కా 1300 చిల్లర ఎంత
3700.
అంతే అంతే ఆయన చెప్పింది.
1300 చిల్లరమ్మా. మీరు జోగేశ్వరరావు గారు అడిగింది సెకండ్ పేజీ, ఇది కలిపి కదండి ఫస్ట్ పేజీ అండి.
37 బ్లాకులు అండి.
ఏమంటే ఇప్పుడు ఫస్ట్ ఫేజ్ అయితే 4064,
దాంట్లో కొన్ని ఇచ్చాం కదండి.
2000 మంది ఇచ్చామన్నారు, 2000 మంది ఇచ్చామన్నారు.
మిగతా
కాకపోతే ఇంకా మనకు ఇవ్వాల్సింది 1900 సుమారు ఇవ్వాలని. ఇప్పుడు మళ్ళీ 1300 అంటున్నారు. అంటే మళ్ళీ 700, 650, 670 ఆగిపోతున్నాయా?
లేదు లేదు, అన్నీ ఇచ్చేస్తాను.
కాదమ్మా, ఇందాక 1300 అంటున్నాడు ఆయన.
అదే కౌంటు
దాని ఏంటో క్లారిటీ ఇవ్వండి మాకు. ఇప్పుడు ఆయన చెప్పింది మన MLC గారు కూడా 1300 అంటున్నారు.
37 బ్లాకులు రెడీ అయినాయి.
37 ఇంటూ ఒకసారి ఖర్చు చూడండి ఎంత అయిందో.
అదే 1300 చిల్లర 1400 అవుతున్నాయి అన్నారు.
మరి 1300 అయితే మరి మిగిలిన 600 వాళ్ళు ఏం పాపం చేసుకున్నారు
అవి కూడా కంటిన్యూ, వీళ్ళు వచ్చేలోపు అవి కూడా కంటిన్యూ చేసేసి ఇచ్చేస్తాను అంటున్నారు. ఎవరిని కూడా అంటే ఈ
అమ్మా? ఇప్పుడు ఒకవేళ మీకు తెలియకపోవచ్చు, గౌరవ రాధాకృష్ణ గారు చూసే ఉండొచ్చు. ఆ వేళ 4064 ఫ్లాట్లకు సరిపడగా ఒక్క ట్రాన్స్ఫార్మర్ కూడా పెండింగ్ లేకుండా మొత్తం ట్రాన్స్ఫార్మర్లు అక్కడ దిగుమతి అయినాయి. వాళ్ళు అంటే ఎలక్షన్ చేశారు. మరి అంటే ట్రాన్స్ఫార్మర్లు ఎవరైనా దొంగిలించారా, డిపార్ట్మెంట్ పట్టుకెళ్ళిపోయారా? అదొకటి సమాధానం ఒకటి.
వైరింగ్లు ఇప్పి పట్టుకుపోయారంటండి.
అదే ట్రాన్స్ఫార్మర్లు పట్టుకెళ్ళిపోయారా?
ట్రాన్స్ఫారాలు కాదు, వైర్లు అవి.
నేను అడిగింది మీరు ట్రాన్స్ఫార్మర్లు అన్నారు ఇందాక మీరు చెప్పేది.
ట్రాన్స్ఫారం మోయలేక ఆయన వదిలేశారండి పోతాం.
ఇందాక మీరు చెప్పింది ట్రాన్స్ఫార్మర్లు రాలేదు అని చెప్పి మీరు అన్నారు ఇందాక మాటల్లో. మరి ట్రాన్స్ఫార్మర్లు పట్టుకెళ్ళిపోయారా, వైరింగ్ పట్టుకెళ్ళిపోయారా? మరి ఆయన చెప్పింది ఇందాక ట్రాన్స్ఫార్మర్లో సప్లై చేయాలన్నారు.
వెయ్యాలి అంటున్నారు. ట్రాన్స్ఫర్లు వెయ్యాలి, అక్కడ ఉన్నాయి కానీ కంటిన్యూ అంటున్నారు.
అవును, ట్రాన్స్ఫార్మర్ వేయాలంటే లేవు లేవని కదమ్మా. ట్రాన్స్ఫార్మర్ వేయాలంటే అర్థం ఏంటి? ట్రాన్స్ఫార్మర్ లేవని. మరి ట్రాన్స్ఫార్మర్ లేవా రావాలా?
ఇప్పుడు
ఏం చేశారని చెప్తున్నారు ఆయన.
నేను ఏం చేయనని చెప్తున్నానండి, ఇవాళ హామీ చెప్తున్నాను నేను. కాకపోతే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ రికార్డు చూసుకోవచ్చు.
చూద్దాం.
మరి ఇప్పుడు ఏసీ ట్రాన్స్ఫార్మర్లు ఎవరైనా పట్టుకెళ్ళిపోతే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ కానీ మున్సిపాలిటీ కానీ టిడ్కో కానీ పోలీస్ కంప్లైంట్ ఇచ్చిందా లేదా? నిజంగా అసలు వాళ్ళు పెట్టారా లేదా? తిరుమతి గారు అనుమానం, పెట్టారా లేదా? మరి నాకు వివరాలు కావాలిగా. రెండు, ఆవేళ గౌరవ మంత్రి గారు 22 అక్టోబర్ 13 అనుకుంటాను తారీఖు 2 రోజుల అటు అక్టోబర్ నెలలో ఆయన ఇచ్చిన హామీ ఏంటంటే, డిసెంబర్ నెలాఖరు నాటికి ఫస్ట్ ఫేజ్లో మిగిలిన ఇచ్చేస్తాం, మార్చి నెలాఖరికి 23 మార్చి నెలాఖరికి మొత్తం 6000 ఫ్లాట్లు అప్పచెప్పేస్తామని చెప్పి అలా చెప్పారు గౌరవ మంత్రి గారు. దానికి మనందరం సాక్ష్యమే. మరి 24 మార్చి వచ్చేస్తుంది, ఇంకో నెల ఊరుకుంటే నెల ఒక రోజు కూడా మార్చిలో ఉంటాం మళ్ళీని. మరి ఇదేంటిది? ఇప్పుడు తర్వాత రాజబాబు గారు చెప్పినా పర్వాలేదు, తమరు చెప్పినా పర్వాలేదు, మీ ద్వారా ఇప్పుడు అక్కడ ఈ ఏదైతే అక్కడ లిఫ్ట్ చేయాల్సింది ఉందండి, ఇది మన లెట్రిన్స్ నుంచి వచ్చి దాన్ని లిఫ్ట్ చేయాల్సి ఉంది, అది పూర్తి అయిందా అవ్వలేదా?
ఏది
అది మెయిన్ అదే ప్రాబ్లం ఉంది అక్కడ. ఏది 4064తో పాటుగా ఇంకొన్ని ఫ్లాట్లు కూడా ఇంకొక మరి 700 800 ఐడియా లేదు, సెకండ్ ఫేజ్లో కూడా ఇచ్చేయచ్చండి. ఏది అది లిఫ్టింగ్ చేయట్లేదని చెప్పి నాది అనేక సార్లు మన మీటింగ్ మాట కూడా అదే. అది పూర్తయింది, అది కూడా ఇంకా పూర్తి అవ్వలేదా? అది పూర్తి అవ్వకపోతే మీరు 2 రోజులు కాదు 2 రోజులు ఉన్నా అది కంప్లీట్ అవ్వదండి.
దానికోసం వివరణ ఒకసారి మీ
దాన్ని ఆలోచించి ఒక పంపింగ్ సిస్టమ్ పెట్టారు, అది కంప్లీట్ అయిందా అవ్వలేదా, ట్రైల్ వేసారా వేయలేదా?
ఇంకా అవ్వలేదు సార్.
మరి అవ్వకపోతే మళ్ళీ ఎలా ఓపెన్ చేస్తాం? అదే మా ఆ వేళ ఏ పొజిషన్ కాదు, అదే పొజిషన్లో ఉన్నాం.
అంటే ట్రయల్ అయితే స్టార్ట్ చేశారు సార్, వేస్తున్నారు.
అమ్మా అమ్మా ఒకసారి అండి, అది మొదలెట్టారు, బొయ్యి తవ్వారు, నీరు ఉంది, ఆ నీరు తోడతా ఎప్పుడైనా తోడుతా ఉన్నారు ఒక 4-5 నెలలు. వాళ్ళు చెప్పాం సింపుల్గా, వ్యవసాయదారుని అడగండి మీరు, మీకు తెలియకపోతేనే రైతుని అడగండి, ఆ పక్కన పెద్ద బొయ్యి ఎడితే ఈ నీరు అందులో పోద్ది, ఇది మీరు బోరు మీరు కాంక్రీట్ పోసుకోవచ్చు, బియ్యం పోసుకోవచ్చు అని చెప్పాం. వెళ్ళలేదు వాళ్ళు. అంటే వెళ్ళలేదు అనుకోద్దు, మేము అలాగే చేస్తామండి, వినపోవడం కాదు అలాగే చేస్తాం. అది అవ్వకపోతే ఇంక మనం 2-3 రోజులు కాదు కదమ్మా, ఎన్నాళ్ళని చేయలేం. వెళ్ళొచ్చు కానీ అందరూ ఉంటాను ఉండదు వాళ్ళు. అదే పెండింగ్ అక్కడ సుమారు నా అంచనా అయితే ఇంకో 2000 2000 ఇంకో 2500 ఇల్లు ఫ్లాట్లు వెంటనే వెళ్ళిపోవచ్చు వాళ్ళు. దాన్ని అదే నేను సంవత్సరం క్రితం అడిగాను మన గౌరవ త్రిమూర్తులు గారిని, చైర్పర్సన్ గారినో లేదా వైస్ చైర్పర్సన్ లేకపోతే మీకు నచ్చిన ఒకరిద్దరు కౌన్సిలర్నో లేదా ఎవరో మీరు బాధ్యత పెట్టండి, నా పని బాధ్యత పెడితే పని అవుతుందని కూడా చెప్పడం జరిగింది. నేనేం చూస్తానని చెప్పలేదు, మీకు కానీ వైస్ చైర్పర్సన్ కానీ లేదా ఎవరో ఒకరికి ఇద్దరికి బాధ్యత పెట్టకపోతే చేయరమ్మా. ఏది చేయాలో నాకు చేయట్లేదు. ఇప్పుడు రోడ్లు పోస్తున్నారు, రోడ్లు అవసరం కాదన్నాం. రోడ్లు ఎప్పుడు అవసరం? మళ్ళీ రేపు వర్షాకాలం వచ్చాక అవసరం. ఒకవేళ వర్షం వచ్చినా సేపు ఇబ్బంది, అంటే రోడ్డు వద్దంటున్నా అని చెప్పి అనుకోవద్దు. డ్రైన్ కావాలి, ఈ ఏరియాకు లెట్రిన్ కావాలి, మంచినీళ్ళు కావాలి, ఫస్ట్ నెసెసిటీ. ఇప్పుడు ఇవాళ జగనన్న కాలనీ చేస్తున్నారు, ముందు ఏం చూస్తున్నాం అక్కడ? తాగడానికి నీళ్లు, బయటికి వెళ్ళడానికి నీళ్లు, మెయిన్ అదే కావాలి. తర్వాత సెకండరీ రోడ్లు అనేది ఒకసారి అది కూడా చూడండి, చూసి సమాధానం మాకు దాన్ని ఏం చేయాలో చూడండి. రెండోది ఫస్ట్ ఫేజ్లో అదే మన 2000 దానికి మనం బట్టలు ఉతుక్కోవడానికి మన కౌన్సిల్ నుంచి ఎంత అమౌంట్ పెట్టాం, అది బోర్లు కొట్టారు, హెడ్ ఒకటి కూడా బిగించలేదు. అవి ఏమో లేట్ అయితేనేమో పోతాయి బోర్లు మొత్తం దాన్ని ఏంటంటారు, ఏరు లాగేసి మొత్తం కూడిపోతాయట. ఎందుకు వేయట్లేదు ఎడ్లో? డిఈ గారు చెప్పాలి మీ ద్వారా. ఇప్పుడు ఆ పని మనదే
ప్లాట్ఫారంలో కట్టమని చెప్పేసి చెప్పారు కదా, ఏమన్నా ప్రిపేర్ అయిందా అది?
అమ్మ. సార్ ఇప్పుడు గొట్టాలు అది కదా, అది కట్టాక చేస్తారు పని చేయలేదండి అది.
ఆ గొట్టాలు కాదు, ప్లాట్ఫారం.
ఇప్పుడు బోర్లు కొట్టేశారండి, మరి దాంట్లో తడగా పడేస్తే ముందు ముందు పని జరుగుతూ ఉంటుంది. ఏంటి పెండింగ్ అంటే కాంట్రాక్టర్ పెండింగా లేదా మనం పెండింగా?
కాంట్రాక్టర్ ఎవరు?
అంటే ఇంతకుముందు
ఏంటది?
సార్ అది 40 వేసాం సార్. అది హెడ్లో 40 వేసామండి.
మన బోర్లు 40 వేసారా? 40 వేసారంటే కాదు, మనం మున్సిపాలిటీ నుంచి చేస్తామా లేకపోతే టెండర్ పిలుస్తామా ఏంటి?
హెడ్లో టెండర్ పిలిచి వేసాం సార్. మున్సిపాలిటీ ద్వారా వేసారండి. మున్సిపాలిటీ ద్వారా టెండర్ పిలిచి వేసాం
టెండర్ మున్సిపాలిటీ ద్వారా పిలుస్తామండి బాబు.
సార్.
కాదు, కాంట్రాక్టర్ ద్వారా చేస్తాడా? మనమే కాంట్రాక్టర్ ద్వారా చేస్తున్నాడు.
కాంట్రాక్టర్ ద్వారా చేస్తాం సార్.
ఎవరు అతను? ఎవరు అతను?
అది సత్యబ్రాహ్మణ్ అని అమలాపురం నుంచి వేశారు సార్. థర్డ్ కాల్లో వేశారు సార్. థర్డ్ కాల్లో వేశారు సార్.
ఏదో వేసాడు. మొత్తం బోర్లు కొట్టి మీరు అతనికి ఇచ్చినటువంటి వరకు మొదలుపెట్టి చేస్తున్నాడా లేదా అతను?
అది చేశారు సార్. 40 బోర్లు వేసారండి. మెటీరియల్ అంతా వచ్చింది.
ఎన్ని మొత్తం?
మొత్తం 85 బోర్లు సార్.
85 బోర్లకి 40 బోర్లు వేసాడు.
40 వేసారు సార్.
85 బోర్లు అంటే ఇప్పుడు ఏదైతే మనం ఓపెన్ ఉంటున్నారో, జనం వచ్చి ఉంటున్నారో వాటిగా, లేకపోతే రానటువంటివి కూడా దీంట్లో ఉన్నాయి టెండర్లో.
ఫేజ్ 1 ఫేజ్ 2 కూడా ఉన్నాయి సార్. మన ఫేజ్ 1 వచ్చిన వాళ్ళందరికీ వేసాం సార్.
ఫేజ్ 1 ఫేజ్ 2 కూడా ఉన్నాయి. ఇప్పుడు మీరు వేయించింది ఎక్కడైతే జనాలు ఉంటున్నారో, కాపురాలు ఉంటున్నారో అక్కడ వేయించారు.
అక్కడ వేయించారు సార్.
ఏమైనా బోర్లు వేసారు
బోర్లు వేసాం సార్. హెడ్లు వచ్చినాయండి. దాని కనెక్షన్ అన్నీ వచ్చినాయి సార్. ఓన్లీ కాంక్రీట్ వేసి ప్లాట్ఫామ్ కట్టాలి సార్.
కాదు, మెటీరియల్ వచ్చేస్తే బోర్లు వేసేసినటువంటి వాటికి ఎడ్లు బిగించేయాలి కదా. ఎడ్లు బిగించిన తర్వాత కదా ప్లాట్ఫామ్ వేసుకునేది.
అవును సార్.
మరి ఎవరు లోపం? ఆడిదా మీదా ఎవరిది? ఏంటి అటు ఇటు చూస్తారట ఏంటి నాకు అర్థం కావట్లేదు.
వేస్తానండి సార్. 2-3 రోజుల్లో స్టార్ట్ చేస్తాను సార్. మార్నింగ్ మాట్లాడానండి.
ఎన్ని రోజులైంది అక్కడికి వచ్చాయి?
2-3 months sir. 3-4 months sir.
3 నెలల క్రితం వాటికి బోర్లు వేస్తే ఆ కాంట్రాక్ట్ దాకా మెటీరియల్ పట్టడం లేట్ అయిందా ఏంటి?
బోర్లు వేసారు సార్. అది వారానికి 3
బోర్లు వేసినటువంటి ఇంత నిద్రమత్తులు ఉంటే కష్టం. బోర్లు వేసినటువంటి 10 సార్లు బోర్లు వేస్తే 10 సార్లకి ఎడ్లు వేసుకుంటారు. ఆ బోర్లు వేసేవాడు పని, బోర్లు వేసేవాళ్ళు ఎడ్లేరు, ఎడ్లు వేసేవాళ్ళు బోర్లు వేయరు. ఆ పని ఆ పని ఆ పని చేస్తారు, ఈ పని ఈ పని చేస్తారు. బోర్లు వేసేవాళ్ళు లేబర్ చేస్తారు.
అవును సార్.
ఇది కొంచెం మోటార్లు బిగించేవాళ్ళు, బోర్లు హ్యాండ్ బోర్లు వేసేవాళ్ళు, ఈ పని చేసేవాళ్ళు వేరే ఉంటారు.
చేంజ్ చేస్తాను 2-3 రోజులు కంప్లీట్ చేంజ్ చేస్తాను సార్.
అది చేయించేయడానికి కొంచెం మనకు కూడా కొంచెం మంచి చెడ్డ ఉండాలి కదా. మీటింగ్ కాదు, మీటింగ్ జరుగుతుంది, ప్రజాప్రతినిధులు అడుగుతారని కనీస జ్ఞానం అనేటువంటిది మనకి ఇక్కడ నిలబెట్టి మాట్లాడించుకోవడం అనేటువంటిది అవసరమా మీకు? మీ పని కాదు అది.
అవును సార్.
ఎవరన్నా వేరే వాడు వచ్చేస్తారా చూస్తారా?
మరి
అన్నీ
కలిపినండి బాబు
కాదు, ఇంకా ఇల్లు ఇవ్వలేదు కాబట్టి అక్కడ ఇంకా ఇల్లు లేదన్నా ఉంటే సొంతం చేసిన పాడవుతాయి, ఎట్లు ఇప్పిపోతారు, అమ్మేస్తున్నారా?
గడ్డలు పోతాయి.
అది కాదు. అసలు దీనికి సంబంధించినంత వరకు మనం డబ్బులు పెట్టి టెండర్లు పిలిచి కాంట్రాక్టర్ని పెట్టినప్పుడు ఇవి కూడా పని చేయించుకోవడానికి బోర్లు వేసారంటున్నారు. బోర్లు వేసినటువంటి ప్రతి దానికి హెడ్ బిగించేసి ప్లాట్ఫారం కట్టాలి కదా.
గడ్డే
ఎందుకు బోర్లు, ఎందుకు అక్కడ ఈ వర్క్ పెట్టాం అసలు మనం? వాళ్ళకి వాటర్కి ఇబ్బంది పడకుండా ఉండటం కోసం, ఆ బట్టలు అవి ఉతుక్కోవడానికి ఉపయోగపడటం కోసం. ఇది సుమారు 3 నెలలు, మూడో మీటింగ్ నాలుగో మీటింగ్ ఏమో అది శాంక్షన్ చేసి ఇంకా ఎక్కువైందో మరి.
ఎక్కువైంది రాలేదు. బోర్లు వేసి 3 నెలలు అయింది అంటున్నారు కదా.
ఇంత నిద్రమత్తులో ఉంటే అది కరెక్ట్ కాదు.
చేంజ్ చేస్తాను.
ప్లాట్ఫామ్ కూడా ఆడేయలేండి.
అన్నీ అందులో ఉన్నాయి సార్.
నేను
ఆ టెండర్లో ఇవ్వటానికి 37 బ్లాక్లో 38 బ్లాక్లో రెడీ చేశామని చెప్పేసి 2 రోజుల క్రితం నాకు ఎస్సీ గారు ఫోన్ చేసి ఒక 2-3 రోజుల్లో కంప్లీట్ చేసి ఇచ్చేస్తామండి. కానీ ఎలక్ట్రికల్ అంటే లోపల కరెంట్ వైర్లు ఇవన్నీ లాగటం అనేటువంటిది మేము బయట చేయవలసినటువంటి ఎలక్ట్రిఫికేషన్ అంతా చేయించేస్తున్నాం. ఆ ట్రాన్స్ఫార్మర్లు అయ్యానంటే మరి ఆయన మొన్న ఒకసారి వెళ్ళాడు కూడా ఆయన రాజుబాబు గారు. ఏమండి మీరు వెళ్ళినట్టున్నారు అక్కడికే, మీరు చైర్మన్ గారు అందరూ వెళ్ళినట్టున్నారు ఎస్సీ గారు వచ్చినప్పుడు. సరే మీకే తెలుసు వివరాలు ఆయన చెప్పుంటేని. అది కాకుండా నాకు తెలిసినంత వరకు ఎస్సీ గారు నాతో మాట్లాడేది ఏంటంటే, మనం 2000 సుమారు ఇచ్చాము ఇది వరకు ఇల్లు. ఇచ్చినటువంటి ఇంట్లోనే ఇంకా పూర్తి స్థాయిలో జనం రాలేదు. రాకపోవడం సరికదా, వచ్చిన తర్వాత కూడా వైరింగ్ చేసుకుంటే బెటర్. కానీ అక్కడ దొంగలకి కాయలేకపోతున్నాం మేము, ఏది పెట్టినా సరే పట్టుకుపోతున్నాం, దొంగతనాలు జరుగుతున్నాయి. మీరు వచ్చిన తర్వాత ఆ లోపల కరెంట్ చేసేటువంటి అన్ని చేసి అప్పచెప్తామని ఎలక్ట్రీషియన్ ఎవరైతే కాంట్రాక్టర్దారు ఉన్నాడో కాంట్రాక్టర్దారు చెప్తున్నాడో, కాంట్రాక్టర్దారుడు బాగా ఇబ్బంది పడుతున్నాడు, చేసి మళ్ళీ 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 చేస్తున్నారు మా చేత అని గొడవ పెడుతున్నాడు అని చెప్పి ఎన్ని బ్లాకులు ఇవ్వగలరు ఎప్పుడు ఇవ్వగలరు అని చెప్పేసి గట్టిగా నేను చెప్తే 37 బ్లాకులు ఇచ్చేస్తామంటే 37 బ్లాకులు అంటే ఎన్ని ఇళ్ళు అంటే సుమారు 1300 సుమారు ఎన్నో ఉంటాయండి. వీటిల్లో బ్యాంక్ లింకేజ్ అనేటువంటి 500 600 మాత్రం ఉన్నాయి. వాళ్ళ బ్యాంకు వాళ్ళకి తీసి హ్యాండ్ ఓవర్ చేసేది కూడా బ్యాంక్ లోన్ క్లియర్ అయినటువంటి వాళ్ళకి మాత్రమే హ్యాండ్ ఓవర్ చేయగలదు అనేటువంటిది చెప్పడం జరిగింది. అంటే హ్యాండ్ ఓవర్ చేయడం అనేటువంటిది వాళ్ళ పని కాదు, అది మున్సిపాలిటీ పని. అది ఈ రకంగా చెప్పారు. సెకండ్ పేజీ కూడా తొందరలోనే అది కూడా ఇచ్చేయడం కోసం చేస్తున్నాం. మనం చేయగలిగింది ఏం లేదు దాంట్లోని. డ్రింకింగ్ ఇది వాటర్ దీని ఇందాక శాసనసభ్యులు జోగేశ్వరరావు చెప్పినప్పుడు ఏదైతే ఈ శివరేజ్ వాటర్ కానీ లేకపోతే ఈ ఏది టాయిలెట్ సంబంధించినటువంటి ఇవన్నీ కూడా అవుతున్నాయా లేదా అని చెప్పారు. మొన్న వెళ్ళినప్పుడు ఆ విషయాలు ఏమైనా అడిగారండి మీరు రాజబాబు గారు? ఇప్పుడు ఈ 2000 వరకు వాళ్ళు నాకు చెప్పింది ఏంటంటే సెకండ్ ఈ 4000 వరకు వచ్చినటువంటి ఇబ్బంది లేదు, అన్నీ ఇచ్చేస్తాం, సెకండ్ పేజీలో కూడా కొన్ని ఇస్తున్నాం అని చెప్పి అన్నారు.
అవునండి,
ఆల్రెడీ ఇచ్చినటువంటి వాటిలో ఎంతమంది 2000 సుమారు ఇచ్చాం, 2000 సుమారు వచ్చేసారా లేదా?
రాలేదు రాలేదు.
రాలేదు సార్.
మీరు కాదు,
రాలేదు సార్. 1300 మంది వచ్చారు.
1300 మంది వచ్చారు.
ఇంకా అందులో కూడా చాలామంది హ్యాండింగ్ ఓవర్ చేసుకుని ఆక్యుపేషన్ ఉండట్లేదు సార్ వాళ్ళకి. హ్యాండింగ్ ఓవర్ అయితే చేసుకుంటున్నారు కానీ
1300 హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు.
అవును సార్.
చేసుకున్న వాళ్ళు కూడా కాపలాలు ఉండట్లేదు దాంట్లో.
ఉండట్లేదు సార్.
సరే, ఒకటి వీళ్ళకి ఈ 2000లోని ఇంకో 2000 ఇవ్వాల్సినవి ఉన్నాయి, ఫస్ట్ పేజీలో ఇవ్వాల్సినవి ఉన్నాయి. దాంట్లో ఈ 1300 ఇస్తే బాబు మాలయం కర్మ చేసుకున్నారనేటువంటిది జోగేశ్వరరావు చెప్పారు శాసనసభ్యులు. సంతోషం. వాళ్ళు ఏం కర్మ చేసుకోలేదు, వాళ్ళు కాదు మొత్తం అందరూ కర్మ చేసుకోవటమే దాంట్లోకి వెళ్తానంటే. కాబట్టి ఇచ్చినటువంటి వాటికి వాళ్ళు ఎవరో రావట్లేదు, ఏటలేదు, గొల్లుమని గోల కింద ఉన్నారు. సరే, ఎవరో చేసుకున్నది వాళ్ళు అనుభవిస్తారు, అవి మనం చెప్పలేం. కానీ వాటి కోసం మన బాధ్యత ఏంటంటే చేసేసి అప్పచెప్పడం అనేటువంటిది అది మన బాధ్యత. రెండోది, మీరు మాట్లాడినప్పుడు ఏం చెప్పారంటే, ఇందాక ఆ మేడం మాట్లాడుతుంటే చెప్పి ఇచ్చినటువంటి ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా డ్రింకింగ్ వాటరు లేకపోతే కరెంటు లేకపోతే ఈ రోడ్లు అనేటువంటి ఈవేళ కాకపోతే రేపని వేసుకోవచ్చు, కాపరాలు రావాలంటే ఈ ముఖ్యం అనేటువంటిది చెప్పారు, అంతే కదండి? అంటే అదే అదే సెప్టిక్ ట్యాంకులు ఇవన్నీ అవటమే ముఖ్యం కాపరానికి రావాలంటే అన్నారు. ఇవన్నీ ముఖ్యం అనేటువంటి విషయాన్ని గమనించినందుకు శాసనసభ్యులకి మరి నమస్కారాలు చెప్తూ, మరి ఏ ఏవి లేకుండా సంబంధించి కానీ, డ్రింకింగ్ వాటర్ సంబంధించి కానీ, లేకపోతే కరెంట్ అనేటువంటి విషయాలు కానీ, ఇవన్నీ ఈరోజు అది ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాత్రమే వాటి అవసరం ఏర్పడింది అనేటువంటి విధంగా మాట్లాడటం అనేటువంటిది, అవి లేకుండా ఎందుకు పనిచేస్తాయని చెప్పారు. ఈ లేకుండా పనిచేయమనేటువంటిది ఆవేళ కూడా తెలుసు మనకి. ఏది ఏమైనా నేను నిన్న మా ఆయనతోటి మాట్లాడిన దాని ప్రకారంగా ఓ 4 రోజుల్లో 5 రోజుల్లోనూ ఈ ఇచ్చేస్తున్నారు. ఓ 15-20 అంటే ఈ మాటలు చాలాసార్లు ప్రతి మీటింగ్లో మాట్లాడుకుంటున్నాం. అయినప్పటికీ వాళ్ళు నాకు నిన్న ఎస్ఐ గారు ఫోన్ చేసి మొన్న చెప్పినటువంటి ఈ 1300 వాటికి ఇచ్చేస్తున్నారు. ఫస్ట్ పేజీకి సంబంధించిన ఎవరైతే ఉన్నారో ఎవరికి ఇవ్వాలో ఆ లిస్ట్ అది చూసుకుని ఈవేళ టిడ్కో ఎస్ఐ గారితో మాట్లాడుకుని 4-5 రోజుల్లో ఇచ్చేసేలాగా ఆ వచ్చే వాళ్ళందరికీ కూడా డేట్ మేము చెప్తాం. ఆ డేట్ కని చెప్పేసి ఆ లబ్ధిదారులందరికీ కూడా చెప్పండి.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.